నేనైతే ఆరుద్ర కార్తె ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నానండి. June ఇరవై రెండు రానే వచ్చింది. ఆరుద్ర కార్తె మొదలు ఈ రోజు నుండి.
నిన్నటితో మృగశిర కార్తె వెళ్ళిపోయిందండి. ఈ రోజు నుండి ఆరుద్ర కార్తె మొదలైంది. చూడండి, ఈ రోజు అంత వేడి లేదు, మబ్బుగా ఉంది కానీ వేడైతే లేదు. నిన్న కూడా చాలా వేడిగా ఉందండి. మృగశిర కార్తెలో కూడా వేడి ఉంటుంది అని అంటారు. అది నిజంగానే నేను మృగశిర కార్తె వచ్చిన దగ్గర నుండి అబ్జర్వ్ చేస్తూనే ఉంటానండి. నిన్న కూడా చాలా వేడిగా ఉంది, భరించలేనంత వేడి ఉంది. ఈవేళ అయితే చల్లబడిందండి, మబ్బుగా కూడా ఉంది. ఎండ అయితే లేదు కానీ మబ్బుగా ఉంది. నిన్న కూడా ఇలా మబ్బుగా ఉన్నా కూడా చాలా వేడిగా ఉంది. నిజంగా మన పెద్దవారు మన చా మనకు చాలా జ్ఞానాన్ని అందించారండి. కార్తెలని, తిథులని, రాశులని ఇలా ఎన్ని విధాలుగా విభజించి ఈ తిథుల్లో ఇలా ఉంటుంది, ఈ కాలాల్లో ఎలా ఉంటుంది, సీజన్స్ అని మనకు వివరించి చాలా జ్ఞానాన్ని అందించారండి. వారికి చేతులెత్తి నమస్కరించాలి. నిజంగా ఈరోజు నిన్నటికి ఇవాళకి చాలా డిఫరెన్స్ కనిపిస్తుందండి. చూడండి బయట మబ్బులు ఎలా ఉందో. బయట అయితే మబ్బుగా ఉందండి, ఎండ లేదు, వర్షం లేదు, ఈ విధంగా ఉందన్నమాట.
ఆరుద్ర కార్తె వ్యవసాయానికి చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది.
Thank you for watching. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.
ఈ సమయంలో వర్షాలు కురుస్తాయి.
ఆరుద్ర కార్తెలో ఈ వర్షాలు కానీ ఇవన్నీ ఎలా ఉంటాయో చూద్దామండి, మనం కూడా పరిశీలిద్దాము.
ఈ కార్తెలో భూమి తేమగా ఉంటుంది.